అందరికీ నమస్కారం. నా పేరు పవిత్ర కుమారు. మన Santhalo Saruku ఛానల్కి స్వాగతం. నేను ఇత్తడిని బాగా ప్రమోట్ చేస్తున్నట్టుగా మీకు అనిపించవచ్చు. ఇత్తడి ప్రమోషన్ కాదండి, మనకి అంటే మనం వండుకునే పదార్థం యొక్క డెన్సిటీ అంటే దాని సాంద్రతను బట్టి ఆయా పాత్రలు మన పెద్దవాళ్ళు ఉపయోగించేవాళ్ళు. ఏమేంటి అంటే మనకి ఈ సృష్టిలో 4 రకాల వెసల్స్ ఉన్నాయి. ఆ 4 రకాల వెసల్స్ లో మనం ఎప్పుడైనా నిరభ్యంతరంగా వాటికి తగ్గ పదార్థాన్ని వండుకోవచ్చు. ఎగ్జాంపుల్స్ చెప్తానండి నేను, ఉదాహరణ ప్రతి ఒక్కదానికి. ఇప్పుడు మనము అన్నము, పాలు, అలాగే పెరుగు, కూరలు ఇలాంటివన్నీ కూడా మట్టి కుండల్లో వండుకోవచ్చు. అలాంటి పదార్థాలనే మళ్ళీ మనం ఇతరులో కూడా వండుకోవచ్చు. వండుకోకూడని పదార్థాలు ఏమున్నాయి అంటే మట్టి పాత్రల్లో మనము డీప్ ఫ్రై చేయలేము. అంటే గారెలు, అలాంటి పూరీలు, లేకపోతే దోశలు వేయటము, అంటే నూనె ఎక్కువగా ఉపయోగించే ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా మట్టి పాత్రలో చేయలేము. అలాగే దీనిలో ఉపయోగించే ఇత్తడిలో కూడా మనము ఈ తగరం వేసి ఉంటుంది కాబట్టి దీనిలో ఎక్కువగా ఆయిల్ పోసేసి మనం ఎక్కువ డీప్ ఫ్రై చేసే పదార్థాలన్నీ కూడా సాధ్యమైనంత మట్టి తక్కువగా ఉపయోగిస్తే మంచిది. సో మరి దేనిలో ఉపయోగించాలి అలాంటివి అంటే క్యాస్ట్ ఐరన్ అండి, ఉక్కు అంటాము మనము. ఆ క్యాస్ట్ ఐరన్ లో మన పెద్దవాళ్ళు ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు గారెలు, లేకపోతే పూరీలు. మనకి ఏదన్నా పండగ వస్తే గనక అందులో అరిసెలు, మనకి చక్రాలు కానీ బూందీలు కానీ ఇలాంటి మన తినుబండారాలకు సంబంధించి అన్ని కూడా క్యాస్ట్ ఐరన్ లోనే వండటం జరుగుతుంది. ఎందుకంటే క్యాస్ట్ ఐరన్ లో వండిన తర్వాత ఆ ఫుడ్ ని తీసేయాలి. ఎటు మనం ఉంచం కాబట్టి ఆ పదార్థాన్ని ఆయిల్ మరుగుతూ ఉంటది. ఎందుకంటే ఆయిల్ ఇత్తడిలో గనక లేకపోతే మట్టిలో గనక మరిగితే, ఇత్తడిలో మరిగితేనేమో ఈ కళాయి అంతా బర్న్ అయిపోతుందండి, పూర్తిగా నల్లగా అయిపోయి వెంటనే కళాయి అరిగిపోవటం జరుగుతుంది. అలాగే మట్టిదైతేనేమో మట్టి పాత్ర పగిలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం క్యాస్ట్ ఐరన్ వాడతాము. అలాగే మనకు ఐరన్ కూడా మనకు కావాలి. సో ఆ క్యాస్ట్ ఐరన్ లో వండటం మూలాన మనకి అన్నిటికీ కూడా అనువుగా ఉంటుంది. క్యాస్ట్ ఐరన్ లో ఏం వండుకోవచ్చు, ఏం వండుకోకూడదు అంటే దీన్ని డీప్ ఫ్రైకి సంబంధించి ఏవైనా అంటే ఆయిల్ కి సంబంధించిన ఏదైనా పదార్థము క్యాస్ట్ ఐరన్ లో వండుకోవచ్చు. పులుపుకు సంబంధించిన పదార్థాలు దానిలో వండుకోవడానికి అనువుగా ఉండదు. అలాగే మనం అన్నం వండుకోవడానికి అనువుగా ఉండదు, పాలు కాసుకోవడానికి అనువుగా ఉండదు. ఇలాంటివన్నీ కూడా మనం అవాయిడ్ చేస్తే మంచిది. ఇక నాలుగో వెసలు వచ్చేసి మనకి రాచిప్ అంటారండి, సోప్ స్టోన్ వెసలు. సో రాతితో తయారు చేయబడిన పాత్ర అన్నమాట. సో దానిలో కూడా కొన్ని మనం అంటే అన్ని కాకుండా పులుసు, చారు, పప్పు లాంటివి మన పెద్దవాళ్ళు ఉపయోగించేవాళ్ళు వాటిని తయారు చేసుకోవటానికి. అంతేగాని అన్నము లేకపోతే డీప్ ఫ్రైలు కానీ ఇవన్నీ చేసేవాళ్ళు కాదండి. బాగా ఉపయోగిస్తే దానిలో పెరుగు తోడు పెట్టుకునేవాళ్ళు. ఈ నాలుగు మనకి పుష్కలంగా మన న్యూట్రిషన్ వాల్యూని ఉంచుతుంది. అలాగే రెండో ముఖ్య బెనిఫిట్ టాక్సిన్ ఫ్రీ ఫుడ్ వస్తుంది. ఆయా పాత్రలను బట్టి మనకి దానిలో ఉన్న గుణాలు మన ఆహారంలోకి రావటం జరుగుతున్నది. అలాగే నాలుగోది మనకి బ్యాక్టీరియా నుంచి రక్షించబడుతుంది. ఇక అందరూ అనుకుంటారండి ఇది కొంతమంది కంచు అనుకుంటారు, లేకపోతే కొంతమంది ఇత్తడి అనుకుంటారు. అంటే దీనిలో కళాయి లేకుండా అన్నం వండేసుకుని మనకి ఆకుపచ్చ కలర్ లో ఆక్సిడైజ్ అయ్యి మనకి కిలం పడుతుంది అని అనుకుంటారు. అంటే ఇది ఇత్తడండి. నేను ఇంతకు ముందే చెప్పాను, తగరం లేకపోతే మనం వండిన తర్వాత అంటే అన్నము, పాలు, పాయసం ఏమైనా వండుకోవచ్చు, కానీ అందులో ఉంచడానికి వీలు లేదు. దాన్ని వేరే దానిలో మార్చడం జరుగుతుంది. ఒకవేళ ఉంచుకోవాలి అంటే కనుక తగరం కంపల్సరీ పెట్టుకోవాలి. సో ఇది 100కి 100% ఇత్తడి పాత్ర. సో దీనిలో తగరం వేసింది అంటే కళాయి వేసింది కాబట్టి అన్ని వండుకోవచ్చు, అలాగే ఉంచుకోవటానికి అనువుగా ఉంటుంది మనకి. ఇక నెక్స్ట్ వచ్చేసి కంచు పాత్ర. సో ఈ కంచు పాత్రలో ఎక్కువగా ఉపయోగించేది ఏంటి అంటే మనకి చేత కంచులో నేను ఇంతకు ముందు చెప్పాను, అంటే పళ్ళెల్లో మనము అన్ని వేడివేడిగా తింటే గనక మన మెటల్ ఎక్కువ భాగము అంటే కంచు ఎక్కువ భాగము మనకి ఫుడ్లోకి వచ్చి అది మనం సంగ్రహించడం జరుగుతున్నది. అది మన ఆహారంగా తీసుకుంటే గనక కంచు మన లోపల ఉన్న చెడును బయటకు పంపించడం, అలాగే మనం తిన్న ఆహారము పూర్తిగా మన ఒంటికి శరీరానికి పట్టి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం లేకుండా మన గట్ ప్రాబ్లము అన్నిటికీ కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇక కంచు ఎక్కువగా దేనికి ఉపయోగించాలంటే తినటానికి, సర్వింగ్ కి, లేకపోతే డైనింగ్ కి, అంటే మనము వడ్డించుకోవటానికి, వండినది ఏదైనా ఉంటే దీనిలో తీసుకుని దీని నుంచి మనం పళ్ళాల్లోకి వడ్డించడానికి అనువుగాను, లేకపోతే మనం తినవలసిన పళ్ళాల్లోకి ఆ కంచం అంటాం మనము. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కంచము అనేది ఎందుకు వచ్చింది అంటే కంచు is nothing but కంచము, అందుకనే మనం కంచము అంటామండి. దీనిలో తెలుగులో అతి ముఖ్యమైన పదం అది. కంచం తీసుకురా అంటారు. కంచము అంటే కంచుతో ఉన్న పళ్ళెము అని. సో ఎక్కువగా మన పూర్వీకులు వాడింది కంచు పళ్ళాన్ని. సో ఇది ఎక్స్పెన్సివ్ ఉంటుందండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ ప్రైసే ఉంటుంది ఇతరులతో కంపేర్ చేసుకుంటే. అందులో దీనిలో వాడే నిష్పత్తి అంటే తగరం వేయటం వల్ల కానీ, రెండో కత్తి ఇది తయారు చేసే విధానము కరిగించి మోల్డింగ్ చేయటం మూలన తయారు చేసే పద్ధతిని బట్టి, వేస్టేజ్ని బట్టి ఇది ఇత్తడి కంటే ఎక్కువ రేటు ఉంటుంది మనకి. చాలా మంది గ్రహించాలి, ఇత్తడి వేరు, ఇత్తడి ప్రాసెసింగ్ అంతా కూడా మనకి మెల్టింగ్ పాయింట్ 1000 డిగ్రీస్ అయితే ఇది మెల్టింగ్ పాయింట్ 1300 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుందండి సెంటిగ్రేడ్. సో దీనిలో ఇది తయారు చేయటం చాలా కష్టము. 100 మంది మనకి ఇత్తడి తయారు చేసే వాళ్ళు ఉంటే ఒకళ్ళో ఇద్దరు కంచు తయారు చేసే వాళ్ళు ఉంటారు. ఇది ఈ కంచు మెటలు అందరూ తయారు చేయలేరు కాబట్టి ఈ ప్రాసెస్ అనేది అతి కష్టమైనది. అందుకనే కంచు ప్రాసెస్ తయారు చేయటం వెనుక ఇంత శ్రమ ఉన్నది. అలాగే దీని ప్రైస్ కూడా ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఈ కంచు పళ్ళెము మనం వాడుతున్నాం కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని, మెయింటైన్ చేయటం ఎలాగో అనేది. సో మనము ఇది ఆహారం కనుక వేడి వేడి కడుక్కుని తిన్న తర్వాత మనం డైరెక్ట్ గా షింక్ లో వేసేయకుండా దీనిలో ఉన్న ఎంగిల్ని ఒకసారి మనం ఈ వాటర్ తో తొలిపి పక్కన పెట్టేసేసుకుని మనం అప్పుడే కడుక్కున్నా పర్వాలేదు, లేదు అంటే మరుసటి రోజు పొద్దున్నే కడుక్కున్నా పర్వాలేదు. సో ఒకవేళ కనుక మనం తిన్న ఎంగిలి కనుక దీని మీద ఉంటే మనకి ఈ కంచు పళ్ళెం లోపల ఆ పదార్థం ఎంగిలి ఎక్కడైతే ఉందో అక్కడ మచ్చలు పడే అవకాశం ఉంటుంది. ఆ మచ్చలు వెళ్ళిపోతాయండి, కాకపోతే కొంచెం గట్టిగా దానిని తోమాల్సి ఉంటుంది మనం, అందుకని కొంచెం ఎక్కువ శ్రమ ఉపయోగించాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు ఒకసారి మనం తిన్న తర్వాత అంతా పెరుగు లేకపోతే ఏదైనా కానీ ఆ పదార్థాలు అంతా తొలిపేసేసుకుని పక్కన పెట్టేసుకోవటం మంచిది. సో ఈ కంచును అతి జాగ్రత్తగా మనం ఉపయోగించుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. మనం జాగ్రత్తగా ఉపయోగించుకోకుండా కింద పడేస్తేనో లేకపోతే ఏదైనా మనం జాగ్రత్తగా దేనికైనా కొడితేనో ఇది పగిలిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. గమనించండి, ఇది క్రాక్స్ వస్తాయి లేకపోతే పగిలిపోతుంది కంచు. మన గ్లాస్ ఎలాంటిదో అంత జాగ్రత్తగా మనం దీన్ని ఉపయోగించుకుంటే మనకు లైఫ్ లాంగ్ మన నెక్స్ట్ జనరేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలానే భయపడకండి, కంచు ఊరికేం పగలదు. మనం గట్టిగా కింద పడేస్తేనో లేకపోతే మనం కావాలని కొడితేనో పగులుతుంది ఇది. సో ఇత్తడి అయితేనేమో మనకి డెంట్ పడుతుందండి, అంటే సొట్ట పడుతుంది. అలాగే కంచు అయితేనేమో క్రాక్ ఇచ్చి పగిలిపోతుందండి గ్లాస్ లాగా. సో దాన్ని రిపేర్ చేయటం అవ్వదు, మనము మళ్ళీ మనం కరిగిచ్చి మళ్ళీ తయారు చేయటం అవుతుంది. దానికి మళ్ళీ ఎక్కువ శ్రమ ఉపయోగించాలి, ఎక్కువ కాస్ట్ కూడా అవుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. సో మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్స్ రూపంలో చెప్పండి. సో మీ అన్నిటి సందేహాలకి నేను స్పందించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి వివరణ ఇవ్వటానికి ప్రయత్నిస్తాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.